రాష్ట్రానికి భారీ డేంజర్, ప్రజలకు హెచ్చరిక. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల ప్రజలను వరుస తుఫానులు అతలాకుతలం చేస్తున్నాయి. జూన్ నెల నుంచి రెండు రాష్ట్రాల్లో వానలు దంచి కొడుతున్నాయి. అయితే రెండు మూడు రోజుల క్రితం మోంతా తుఫాను ఏపీని అతలాకుతలం చేసింది. ఈ తుఫాను ప్రభావంతో రాష్ట్రంలో పదిహేడు రంగాలకు ఐదు వేల రెండు వందల నలభై నాలుగు కోట్ల మేర నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. అయితే ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల మంది రైతులకు సంబంధించి మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఎకరాల వ్యవసాయ ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయి. అయితే రహదారులు పెద్ద ఎత్తున కోతకు గురయ్యాయి. మరోవైపు మోంతా తుఫాను తెలంగాణ రాష్ట్రంలోనూ ప్రభావం చూపింది. వరంగల్, ఖమ్మంతో పాటు పలు జిల్లాల్లో నష్టం వాటిల్లింది. అయితే ప్రస్తుతం మోంతా తుఫాను ముప్పు తప్పడంతో ఏపీ ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ మరో బాంబు పేల్చింది. ఏపీ వైపు మరో తుఫాను దూసుకొచ్చే అవకాశం ఉందని హెచ్చరించింది. అయితే నవంబర్ నాలుగవ తేదీన బంగాళాఖాతంలో మరో కొత్త అల్పపీడనం రూపుదిద్దుకునే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే అండమాన్ సమీప ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు మారుతూ ఉండడంతో ఈ కొత్త అల్పపీడనం బలపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయట. అయితే వాతావరణ శాఖ అధికారులు చెబుతున్న వివరాల ప్రకారం ఈ అల్పపీడనం తీవ్రత పెరిగితే మరోసారి ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. Thank for watching friends.